సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మార్కెట్ యార్డులో పొద్దుతిరుగుడు గింజల కొనుగోలు కేంద్రాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రతి ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాల్ చొప్పున దిగుబడి వస్తున్నట్లు తెలిపారు. పొద్దుతిరుగుడు పంటను ప్రోత్సహించాలని అధికారులను మంత్రి ఆదేశించారు. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసుకుంటే ఒక ఎకరా కూడా ఖాళీగా ఉండదని తెలిపారు.
ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలు క్వింటాల్. ప్రతి ఎకరానికి ఎనిమిది నుంచి పది క్వింటాల పంట వస్తుంది. పెద్ద వర్షం నీళ్లు అంటే ఉన్నటువంటి పరిస్థితుల్లో నీళ్లు ఎక్కువ వరి ధాన్యానికి ఉపయోగించేంత అవసరం లేదు. ఆర్థికంగా కూడా బాగా వస్తుంది కాబట్టి అటు మొక్కజొన్న కావచ్చు, ఇటు ఈ యొక్క పొద్దుతిరుగుడు కావచ్చు, రైతాంగానికి ఎక్కువగా ప్రోత్సహించే విధంగా వ్యవసాయ అధికారులతో పాటుగా మిగతా మండల డెవలప్మెంట్ ఆఫీసర్స్ వాళ్ళందరితో కూడా సమీక్ష చేస్తాం. ఈ విధంగా ఎక్కడ కూడా మా ఆకాంక్ష ఏంటంటే భవిష్యత్తు లోపల ఈ యొక్క గౌరవెల్లి ప్రాజెక్టును పూర్తి చేసుకున్నట్టయితే పూర్తిగా నూటికి నూరు శాతం ఎక్కడ కూడా ఒక ఎకరం కూడా ఖాళీగా ఉండొద్దు అనేటువంటి ఆకాంక్ష కొరకు భవిష్యత్ ప్రణాళిక.